ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రంలో ఘోర అగ్ని ప్రమాదం, నలభై మందికి పైగా సజీవ దహనం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. దక్షిణ కువైట్లోని మంగాఫ్ నగరంలో కార్మికులు నివాసం ఉంటున్న భవనంలో బుధవారం భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కనీసం నలభై ఒక్క మంది సజీవ దహనమైనట్లు ఆ దేశ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈ ఈ సంఘటన స్థానిక కాలమానం ప్రకారం ఉదయం ఆరు గంటలకు చోటు చేసుకున్నట్లు మేజర్ జనరల్ ఈద్ రాడెష్ హమద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అగ్ని ప్రమాదం సంభవించిన భవనం కార్మికులను ఉంచడానికి ఉపయోగించబడింది. అందులో పెద్ద సంఖ్యలో కార్మికులు ఉన్నారు. ఈ ప్రమాదం నుంచి డజన్ల కొద్దీ ప్రజలైతే రక్షించబడ్డారు. కానీ దురదృష్టవశాత్తు మంటల నుంచి వచ్చిన పొగ పేల్చడం వల్ల చాలామంది మరణించారు. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోగా మరో నలభై మందికి తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. అందులోనూ కొందరు వారందరిలో కూడా కొంతమంది పరిస్థితి అయితే విషమంగా ఉందని అయితే చెప్తున్నారు. అలాగే మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎలా ఉంటే ప్రమాదం జరిగిన భవనంలో భారత్కు చెందిన కార్మికులు కూడా ఉన్నారని, ప్రస్తుతం వారెవరిది ఆచూకీ లభించటం లేదని అక్కడ ఉన్నవారు తెలుపుతున్నారు. ఈ ప్రమాదం గురించి తెలుసుకు తెలుసుకున్న భారత్ అధికారులు మృతుల వివరాలు సేకరిస్తున్నట్లు తెలిపారు. కాగా మృతుల్లో ఐదుగురు ఇప్పటికే ఐదుగురు భారతీయ కార్మికులు ఉన్నారని, మరింత సమాచారం కోసం అధికారులను అయితే సంప్రదించాలని అక్కడ వారైతే తెలుపుతున్నారు. ఈ సంఘటన వచ్చి బుధవారం అంటే ఈ రోజు ఉదయం ఆరు గంటలకు చోటు చేసుకుంది. దక్షిణ కువైట్లోని మంగాఫ్ నగరంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ మృతుల్లో భారతీయులు కూడా ఉన్నట్లుగా చెప్తున్నారు. అలాగే మరికొంతమంది భారతీయుల ఆచూకీ అయితే తెలియటం లేదని కూడా తెలిపారు.